ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన జీవితములను, విశ్వాసమును, ఆధ్యాత్మికతను పెంపొందించగలిగిన, మనల్ని మనము సరిదిద్దుకొనుటకు సహాయము చేయగలిగిన, ఆలోచింప చేయుచున్న ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, వింటున్నటువంటి ఈ యొక్క వాక్య ధ్యానములు ఇంకనూ ప్రోత్సాహకరంగా ఉండుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? ఈ మాటను బట్టి మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పము, ఉద్దేశము, ఆలోచన అనేది ఏ విధంగా ఉన్నది అనేది జ్ఞాపకము చేస్తూ, దానితో పాటు మనము దేవుని పట్ల కలిగి ఉండవలసిన మన ప్రవర్తన పట్ల, మన మాటల పట్ల, మన క్రియల పట్ల మనము ఉండాల్సిన, జీవించాల్సినటువంటి జీవన విధానమును గ్రహింప చేయుట, బయలుపరచుట ఇక్కడ మనము గమనించవచ్చు. స్నేహితులారా, మనిషి జీవితము, ప్రవర్తన ఎలాంటిది అని ఆలోచన మనం చేసినప్పుడు మానవుని ఆలోచన అనేది ఇతరులకు బోధించాలి, ఇతరులకు చెప్పాలి, ఎదుటివారికి ఏదైనా విషయాలు అందించాలి అనేటటువంటి తత్వము కలిగినటువంటి వారంగా మనం ఎక్కువగా ఉంటాం. అదే విషయాలను బట్టి ఆ చెప్పుచున్నటువంటి ఆ సలహాలు, సూచనలు, మాటలు ఇంకేదైనా అయి ఉండవచ్చు. ఇతరులకు చెప్పడము చెప్పినంత తేలికగా మనము వాటిని పాటించగలుగుతున్నామా, అనుసరించగలుగుతున్నామా అని గ్రహించడము మనం ఎంతవరకు చేయుచున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఇతరులకు చెప్పాలంటే మనకున్నటువంటి ఆ ఆసక్తి దాన్ని పాటించాలి, అనుసరించాలి అనేటటువంటి దాని మీద మనము కనపరచలేనటువంటి వారంగా ఉండి ఉండవచ్చు.
ఉదాహరణకు మనం చూసినప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు చాలా విషయాలను ఇది మంచిది కాదు, ఇది చెడు, ఇది మనం అనుసరించకూడదు అని చెప్పే విషయాలు ఎన్నో ఉంటాయండి కుటుంబ జీవితంలో. ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేస్తున్నాను. ఆ చెప్పుచున్నటువంటి ఇది చెడు, ఇది మంచిది కాదు అని తెలియజేస్తున్నటువంటి మనము ఆ అలవాట్లనే వారి ముందట చేసినామనుకోండి, ఎగ్జాంపుల్గా తినడము కావచ్చు, త్రాగడము కావచ్చు, చెడు వ్యసనాలను అనుసరించడము కావచ్చు, చెడు ప్రవర్తన వారి ముంగట చేస్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా వారి ఎదుట నటిస్తున్నటువంటి నటనలు కావచ్చు, ఇవన్నీ వారి వారి పసి హృదయాలను ఎంతో ఎంతో గాయపరుస్తూ ఉంటాయి. ఎందుకంటే వారి చెయ్యొద్దని చెప్తున్నటువంటి మనమే వారి ముందట తాగుబోతులుగానో, తిరుగుబోతులుగానో, లంచగొండులుగానో, వివిధ రకమైనటువంటి చెడు వ్యసనాలు కలిగినటువంటి వారముగాను నివసించడము, జీవించడము అది చాలా ప్రమాదకరం. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు నాయకులముగా, అధికారులముగా, సేవకులముగా, ఈ విధమైనటువంటి బోధకులముగా, పరిచారకులముగా మనం ఎంతో పవిత్రులము, గొప్పవారము, మేమెంత ప్రత్యేకమైనటువంటి వారమని అనుకుంటున్నటువంటి మనము, మనకు తెలిసినది ఇతరులకు చెప్పాలి అనేటటువంటి తహతహలాడుతున్నటువంటి మనము, మనము చెప్పుచున్నటువంటి బోధల్లో కానీ, నాయకత్వంలో కానీ, అధికారంలో కానీ, సేవకులముగా, నాయకులముగా, అధికారులముగా ఎలా ప్రవర్తిస్తూ ఉంటున్నాం? చెప్పువారముగానే, బోధించువారముగానే, సలహాలు ఇచ్చువారముగానే ఉంటూ వాటి పట్ల మనం ఏ విధంగా ఎదుటివారి పట్ల ప్రవర్తిస్తూ ఉంటున్నాం? చాలా మట్టుకు మనం చూడండి, అధికారులు కానీ, నాయకులు కానీ, సేవకులు కానీ, పరిచారకులు కానీ, మనలాంటి బోధకులు కానీ అన్నీ చెప్తుంటారు, అవినీతి పరులుగా ఉంటారు. అన్నీ చెప్తుంటారు, అన్యాయస్తులుగా ఉంటారు. అన్నీ చెప్తుంటారు, మోసాలు చేస్తూ ఉంటారు. అన్నీ చెప్తుంటారు, వేషధారణ కలిగి నటిస్తూ ఉంటారు. ఊసర వెలివలి మేమే పవిత్రులము, మేమే పరిశుద్ధులమని జీవిస్తున్నట్లుగా ఉంటుంది. అందుకే దేవుని వాక్యం చాలా సందర్భాలు అంటుంది, వీరు వినుమాటుకే విందురు కానీ గ్రహించనే గ్రహి గ్రహించరు. యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా మట్టుకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో వీరు వేషధారులు, వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేషధారను క్షమించానని కూడా దేవుడు తన వాగ్దానంలో, వాక్యదానంలో జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ వాగ్దానము మనకు జ్ఞాపకం చేయుచున్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క వాక్య ద్వారా, ఈ వాగ్దానం ద్వారా మనల్ని హెచ్చరిస్తుంది ఏంటంటే, ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా. ఎందుకంటే ఎదుటివానికి బోధిస్తున్నారు, బోధిస్తున్నటువంటి వారు ఇక్కడ చాలా భయంకరమైనటువంటి పదాలు ఉపయోగించబడ్డదని ఆ ఒక్క పదాన్ని మాత్రం చదవడానికి ఇష్టపడుతున్నాను. ఏ విధంగా బోధిస్తున్నారంటే దొంగతనం చేయొద్దు అని బోధిస్తున్నారు, కానీ వీళ్ళే దొంగతనాలు చేస్తున్నారు. ఈరోజు నిజమే, చాలా మటుకు మనం చేస్తున్నటువంటి తప్పిదాలు ఇట్లే.
నువ్వు తప్పుగా మాట్లాడకూడదు, నువ్వు తప్పుగా ప్రవర్తించకూడదు, నువ్వు దొంగతనాలు చేయకూడదు, నువ్వు లంచగొండిగా పిలువబడకూడదు, లేదా నువ్వు చెడు వ్యసనాలు చేయకూడదు. ఇవన్నీ మనం చేస్తూ వాళ్ళు చేయకూడదు అని చెప్పేటటువంటి వారమే. అందుకే బోధించటం మట్టుకు బోధిస్తాం కానీ మనం అనుసరించే వారం కాదు. నిజమే, తప్పిదమేమి లేదు, పోయిన ఆ విషయం ఏమి లేదు. మనల్ని మనం పరిశీలించుకోవడం చాలా అవసరమే. ఎవరినో ఏలెత్తి చూపించాలి, ఎవరినో ఆ నిందితులుగా చేర్చాలనేది కాదు, కానీ మనల్ని మనం పరిశీలించుకోవాలనే ఒక ఆలోచన మీ ముందుంచడానికి దేవుడు ప్రేరేపించినాడు. అందుకే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను, ఎదుటి వారికి బోధిస్తున్నటువంటి మనము ఒక నాయకుడుగా ఉండవచ్చు, ఒక అధికారిగా ఉండవచ్చు, ఒక సేవకుడిగా ఉండవచ్చు, తల్లిదండ్రులుగా ఉండవచ్చు, ఒక బాధ్యత కలిగినటువంటి పౌరులముగా ఉండవచ్చు, సమాజ క్షేమాన్ని చూసేటటువంటి వారముగా ఉండవచ్చు. మన జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, ఇదిగో జ్ఞానముతో ఉండండి అని బోధించే నీవు, సన్మార్గంలో నడవండి అని బోధించే నీవు, ఇదిగో చెడు వ్యసనాలకు గురికాకండి అని చెప్పేటటువంటి నీవు, అన్యాయాలు అవినీతులు చేయకండి చెప్పేటటువంటి మనము ఏ విధమైనటువంటి వారముగా మనము జీవించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాం. గొప్పవారిగా, నాయకులుగా, సేవకులుగా, పెద్దలుగా ఉండటం కాదు. తప్పు కాదు అని తప్పు అని చెప్పినప్పుడు దాన్ని తప్పు కాకుండా మనం కూడా దాన్ని అనుసరించకుండా జాగ్రత్త పడడం మంచిది. అందుకే ఏది చేయకూడదు అని మనం చెప్తున్నామో ఎదుటివారికి, ఏది మంచిది కాదు అని మనం చెప్తున్నామో దాన్నే మనం చేసినట్లయితే మన విలువలను మనం కోల్పోతున్న వారమండి. మన ఉద్దేశము, మన లక్ష్యము మంచి జరగాలనేటటువంటి దానికి హాని కలిగిస్తున్నటువంటి వారమండి. నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని అని చెప్పుకుంటున్నటువంటి మనము ప్రత్యేకత లేనటువంటి పరిస్థితులు జీవిస్తున్నటువంటి వారం, దిగజారిపోతున్నటువంటి మనము, విలువలను కోల్పోతున్నటువంటి మనముగా ఈ సమాజం మనల్ని చూస్తూ ఉంటుంది అని గ్రహించడం కూడా ఎంతో అవసరం. నిజమే స్నేహితులారా, ఈరోజు మనం మన నిజాయితీని, మన నిజస్థితిని పరిశీలించుకున్నప్పుడు మనల్ని సమాజము ఎలాంటి వారిగా గుర్తిస్తూ ఉంటుంది, అంతేకాకుండా దేవుడు మనల్ని పరిశీలిస్తున్నప్పుడు మనల్ని ఏ విధంగా చూస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయమున ఎదుటివానికి బోధించుచున్నటువంటి నీవు నేను మనకు మనం బోధించుకోగలుగుతున్నామా? అందుకే ఒక భక్తుడు, కొంతమంది వ్యక్తులు అంటారు, ఏమంటారంటే, ఒక ఏలు నువ్వు ఎదుటివానికి చూపెడితే మూడు వేలు నీకు చూపేస్తాయి. ఒకని తప్పును నువ్వు తప్పు అని చూపించినప్పుడు నీ తప్పులను నువ్వు గ్రహించాలి అనేది మేల్కొలుపుతుంది అని జ్ఞాపకం చేయబడుతుంది. ఉదయకాల సమయమున మనం ఎవరమైనా సరే ఈ వాక్య ధ్యానంలో పాలుపొందుచున్న వారమందరము కూడా గ్రహించాల్సినటువంటిది ఏంటంటే, ఇతరులకు బోధిస్తున్నటువంటి మనము మనం బోధించుకోవడంలో మర్చిపోతున్నామేమో గ్రహించుట ఎంతో అవసరమని దేవుడు ఈ దినంన మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. మనము కూడా జాగ్రత్తగా ఉండి ఎదుటివారిని జాగ్రత్త పడే ఆ విధానానికి నడిపించడం ఎంతో అవసరమని దైవ సంకల్పం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మేము గొప్పవారము, నీతిమంతులమని కాదయ్యా, ఏదో పరిస్థితులను బట్టి మేము తప్పిపోతూ ఉండవచ్చు. చెప్పుచున్నటువంటి ఇతరులకు బోధిస్తున్నటువంటి బోధలకు మేము అనుకూలంగా ప్రవర్తించలేనటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. మా లోపములను బలహీనతలను తెలుసుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా తప్పిదములను మేము తెలుసుకొని ఇతరులకు ఏ విధంగా క్షేమంగా ఉండాలని చూస్తామో ఆ క్షేమాన్ని మేము కూడా గౌరవంగా కాపాడేటటువంటి వ్యక్తులుగా మమ్మల్ని తీర్చిదిద్దుమని, ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత, ఇదిగో తీరని రోగముల చేత, ఇదిగో సహకరించని శరీర బలహీనతల చేత అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ, గర్భఫలములు లేక, వివాహములు కాలేక, ఉద్యోగములు రాలేక, అయ్యా నా జీవితం ఏంది, నా బ్రతికేంది అని కన్నీళ్లు విడుస్తూ మూలుగుతున్నటువంటి మూలుగులను చూస్తున్నటువంటి దేవుడవు కదా. తగిన కాలమందు వారి కార్యములు జరిగించి, వారి లోపములు సరిదిద్ది, వారి బలహీనతలను తొలగించి, స్వస్థతను, ఆయురారోగ్యములను ఆశీర్వాదములతో నింపుమని, దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపుమని, వారి యొక్క పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధి కాపుదల నుంచి ఎదుటి వారికి బోధిస్తున్నటువంటి మేము మాకు మేముగా బోధిస్తూ బోధించుకొనుచు కూడా సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడుటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.